ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. మిత్రులకి, శ్రేయభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం మంగళవారం సాయంత్రం చిన్న పని చేయండి, మీ మనోసంకల్పాలు నెరవేరుతాయి. మనోసంకల్పాలు అన్నీ నెరవేరుతాయి. అంటే ఏదో ఒక సంకల్పం కాదు, మీ మనసులో ఉన్న బలమైన సంకల్పం ఏదైతే ఉందో అది నెరవేరుతుంది. అలాగే మీరు ఎదుర్కొంటున్న అనేక రకాల ఇబ్బందులు వాటి నుండి బయటపడతారు. మన ఇంట్లో ఉండే వస్తువులు, పదార్థం మనం మన పూజా గదిలో ఈ ఉపాయం చేయడం వల్ల విశేషమైన ఫలితం ఉంటుంది. అలాగే ఈ ఉపాయం చేయడం వల్ల మీ మనసులో ఉన్న ఎటువంటి కోరికైనా సరే నెరవేరే మార్గం తెలుస్తుంది. మీరు ఎదుర్కొంటున్న ఇబ్బందుల నుండి, సమస్యల నుండి ఒకదాని తర్వాత ఒకటి బయటపడతారు. అలాగే తీరిపోతాయి కూడా. మనం పరిపూర్ణమైన నమ్మకం, విశ్వాసంతో ప్రయత్నం చేస్తే అద్భుతమైన ఫలితం ఉంటుంది. మన ఇంట్లో దొరికే వస్తువులే, బయట మరి కొనుక్కొచ్చుకొని చేయవలసిన వస్తువులేం కాదు. మన ఇంట్లో ఉండే వస్తువులు మనం తేలికగా చూడకుండా పరిపూర్ణమైన నమ్మకంతో ప్రయత్నం చేస్తే ఫలితం చాలా అద్భుతంగా ఉంటుంది. మనం ఈ శక్తివంతమైన అద్భుతమైన ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు పీరియడ్స్ టైంలో చేయవద్దు, అంటే నెలసరి టైంలో చేయవద్దు. ఎందుకంటే చాలామంది అడుగుతూ ఉంటారు, గురువుగారు మాకు నాలుగో రోజు మూడో రోజు పీరియడ్ టైం చేయవచ్చా? చేయవద్దు. ఐదు రోజులు పూర్తయిన తర్వాత మాత్రమే చేయండి. ఎందుకంటే ఉపాయానికి మన మనలో ఉన్న మానసిక స్థితి, అలాగే ప్రాకృతికమైన ఎనర్జీ, అంటే మన చుట్టూ ఉన్న ఎనర్జీ కూడా మనకు సహాయం చేయాలి. అందుకనే ఆ సమయంలో చేయవద్దు అని చెప్తారు. అలాగే ఈ ఉపాయాన్ని మీరు ఏ రోజు చేయాలి? మంగళవారం చేయాలి. అంటే మీరు ఏ మంగళవారం నాడైనా మొదలు పెట్టవచ్చు. మీరు మంగళవారం సాయంత్రం ఐదు నుండి తొమ్మిది గంటల మధ్యలో ఎప్పుడైనా ఈ ఉపాయం చేయవచ్చు. మళ్ళీ చెప్తాను, మంగళవారం సాయంత్రం ఐదు నుండి తొమ్మిది గంటల మధ్యలోనే చేయాలి. దానికి ముందు కానీ దాని తర్వాత కానీ చేయడం వల్ల ఫలితం ఉండదు, అది గుర్తుంచుకోండి. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థం చెప్తాను. సింధూరం, మనం ఆంజనేయ స్వామికి వాడతాం కదా, ఆ సింధూరం కావాలి. అలాగే రోజ్ వాటర్ కానీ లేదంటే మామూలు నీరు పర్వాలేదు, కాస్త బెల్లం కావాలి.
మీరు దీపం వెలిగించడానికి నువ్వుల నూనె కానీ, అంటే నువ్వుల నూనె కానీ లేదంటే ఆ ఆవు నెయ్యి. అంటే మనకేంటంటే ప్రాబ్లం ఏంటంటే చాలామంది గురువుగారు మాకు ఆవు నెయ్యి దొరకడం లేదు, మరి ఇంట్లోనేమో నువ్వుల నూనెతో వెలిగిస్తే ఇబ్బందా అని అనేవాళ్ళు ఉన్నారు. అలాంటి ఇబ్బంది ఏమీ లేదు, నువ్వుల నూనె పర్వాలేదు మీకు ఆవు నెయ్యి దొరకకపోతే. అలాగే రెండు ఒత్తులు, అలాగే రెండు పువ్వు ఉన్న లవంగాలు, అలాగే వైట్ పేపరు కావాలి. ఎందుకంటే ఈ ఉపాయాన్ని మీరు ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి నేను చేసి చూపిస్తాను, ఆ విధంగా ప్రయత్నించేయండి. అంతేగాని మీరు ఇందులో యాడ్ చేసుకొని అంటే కొత్త కొత్తవి యాడ్ చేసి చేయమాకండి, ఫలితం రాదు, అది గుర్తుంచుకోండి. మీకు రోజ్ వాటర్ అంటే గులాబీ వాటర్ కనుక అందుబాటులో లేకపోతే మీరు మామూలు వాటర్తో అయినా సరే చేసుకోవచ్చు. ముందు మీరు ఏం చేస్తారంటే ఈ వైట్ పేపర్ మీద ఈ సింధూరాన్ని కలుపుకొని స్వస్తికి వేయాలి. నేను చూపిస్తాను, నేను చూపించిన విధంగా చేయండి. నేను రోజ్ వాటర్ ఉంది కాబట్టి రోజ్ వాటర్ కలుపుతున్నాను. ఎందుకంటే ఈ ఉపాయాల్లో మనం చేసే విధానం కరెక్ట్గా లేకపోతే ఫలితం రావు. రెండోది ఏంటంటే మనకు అనుమానాలు ఎక్కువగా ఉంటాయి, తక్కువ ఖర్చు కదా పనిచేస్తాయా అని, అదొక పెద్ద సమస్య. దానివల్ల ఏంటంటే మనకి మానసిక స్థితి దాని మీద సరిగ్గా ఉండదు. ఎప్పుడైతే మానసిక స్థితి సరిగా ఉంటుందో అప్పుడు ఖచ్చితంగా ఫలితం వస్తుంది. మనం ముందుగా ఇది రెడీ చేసుకుందాం, స్వస్తికి రెడీ చేసుకుందాం. మధ్యలో చుక్క పెట్టండి, వైట్ పేపర్ తీసుకోండి, వేరే పేపర్ వద్దు. ఇలా స్వస్తికి రెడీ చేసుకోండి. స్వస్తికి రెడీ చేసుకున్న తర్వాత మనం దీన్ని పక్కన పెట్టుకుందాం. మీరు దీనికి రోజ్ వాటర్ వాడుకోవచ్చు, లేదంటే మామూలుగా వాటర్ అయినా వాడుకోవచ్చు, ఇబ్బంది లేదు. తర్వాత ఈ స్వస్తిక్ వేసిన తర్వాత ఈ పేపర్ని మీ దేవుడి ముందు పెట్టండి. మీ దేవుడి గదిలో మీరు ఎక్కడైతే పూజ చేస్తారో అక్కడ దేవుడి ముందు పెట్టండి. తర్వాత నువ్వుల నూనె కానీ లేదంటే ఆవు నెయ్యితో దీపం వెలిగించాలి. నేను నువ్వుల నూనెతో చూపిస్తున్నాను మీకు. నేను రెండు ఒత్తులు తీసుకోండి. దీనికి కలర్ ఒత్తులు అవసరం లేదు, ప్లెయిన్ కలర్ ఉన్న వైట్ కలర్ ఉన్న ఒత్తులు తీసుకోండి. చాలామంది అడుగుతూ ఉంటారు, గురువుగారు రెండు ఒత్తులు లేదా ఐదు ఒత్తులు, ఎన్ని ఒత్తులు వేస్తే ఫలితం ఉంటుందా? మనం మన వీడియోల్లో ఈ దీపారాధన గురించి కూడా విశేషమైన ఫలితాల గురించి, ఏ పదార్థంతో దీపారాధన చేస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయో అంతకుముందు వీడియోలో కూడా చెప్పుకోవడం జరిగింది. మీరు వీడియోస్లోకి వెళ్ళండి. అనుమానం ఉన్నవారు చాలామందికి ఏంటంటే రకరకాల క్వశ్చన్లు అడుగుతూ ఉంటారు. అన్ని సబ్జెక్టుల మీద టచ్ చేస్తూ వస్తూ ఉంటాను. మీరు ప్రయత్నపూర్వకంగా చూడవచ్చు.
నేను వెలిగిస్తున్నాను. ఇప్పుడు ఫ్యాన్ గాలి వల్ల కొండెక్కుతుంది. ఇది మీకు చూపించడం కోసం మాత్రమే ఎలా చేయాలనేది. మీరు సాంబ్రాణి పుల్లతో వెలిగించండి. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న దీపాన్ని ఒక్క నిమిషం. ఇప్పుడు ఈ దీపంలో ఈ రెండు లవంగాల్ని వేయండి. ఇలా లోపల నూనెలో వేయండి. వేసిన తర్వాత మీ దేవుడి ముందు ఇలా ఈ స్వస్తిక్ పేపర్ వేసాం కదా, ఈ పేపర్ మీద ఈ దీపాన్ని పెట్టండి. మళ్ళీ చూపిస్తున్నా చూడండి, ఇలా ఇలా పెట్టండి. స్వస్తిక్ మీద ఈ దీపాన్ని పెట్టండి. తర్వాత మీరు ఒక ప్లేట్ తీసుకోండి, ఒక చిన్న ప్లేట్ తీసుకోండి. మామూలుగా నేను బెల్లం ఆల్రెడీ ప్లేట్లో వేసి ఉంచాను. ప్లేట్ తీసుకొని ఒక బెల్లం ముక్కని, ఇంత అవసరం లేదు, చిన్న బెల్లం ముక్కని మీరు దేవత ముందు పెట్టండి. ఇలా మీ ఇంట్లో మళ్ళీ అనుమానం ఉంటుంది, ఏ దేవుడికి పెట్టాలి అని అనుమానం ఉంటుంది. మీరు ఏ దేవుడి ముందైనా పెట్టవచ్చు, మీ కులదైవం ముందు పెట్టవచ్చు, మీ ఇష్టదైవం ముందు పెట్టవచ్చు, ఏ ఎలాంటి స్థితిలో అయినా పెట్టవచ్చు. ఇలా బెల్లం, చిన్న బెల్లం ముక్క వేసి పెట్టండి. తర్వాత బెల్లం ముక్కతో పాటు ఒక గ్లాసులో నీళ్ళు తీసుకోండి. గ్లాసులో నీళ్ళు తీసుకొని మీరు ఇలా గ్లాస్తో నీళ్ళు తీసుకొని దేవుడి దగ్గర ఇలా పెట్టండి. అది ఏ గ్లాస్ అయినా పర్వాలేదు. అంటే మనం మామూలుగా వెండి గ్లాసులో పెట్టాలా, కాపర్ గ్లాసులో పెట్టాలా చెప్తుంటాం కదా, ఈ ఉపాయానికి ఏ గ్లాస్ అయినా పర్వాలేదు. నీరు అలా పెట్టండి. మీరు ఎక్కడైతే దీపం వెలిగించారో, ప్రసాదం పెట్టారో పక్కన నీరు పెట్టండి. తర్వాత మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇది చేసిన తర్వాత మీ మనసులో ఉన్న కోరికలు త్వరగా తీరాలని, సమస్యలు ఇబ్బందుల నుండి త్వరగా బయటపడాలని కోరుకోండి. ఇది పెట్టిన తర్వాత, గ్లాస్ పెట్టిన తర్వాత, తర్వాత రెండవ రోజు, ఇది సాయంత్రం చేసాం, రెండవ రోజు ఉదయం నిద్ర లేచిన తర్వాత మీ స్నానాది కార్యక్రమాలన్నీ ముగించుకున్న తర్వాత మీ దేవుడి దగ్గరికి వెళ్ళి ఈ పెట్టిన బెల్లాన్ని, ఈ బెల్లాన్ని తీసి మీరు చీమలకి పెట్టండి. చీమలకి పెట్టడం అంటే, గురువుగారు మా ఇంట్లో చీమలు లేవంటే చీమలకి ఇంట్లో అని కాదు, మొక్కల దగ్గర ఎక్కడైనా పెట్టండి, అవి చీమలు తింటాయి. ఒకవేళ మీకు చీమలు కనిపిస్తే చీమల దగ్గర పెట్టండి, చిన్న బెల్లం మొక్క, ఎక్కువ కూడా కాదు. తర్వాత మీరు ఒకవేళ మీకు చీమలు లేవు అనుకుంటే మాత్రం మీరు చేయవలసింది ఏంటంటే, ఈ బెల్లం మొక్కని ఏదైనా చెట్టు మొదలు పెట్టండి. తులసి మొక్క కాకుండా మిగతా చెట్లు ఎక్కడైనా, పూల మొక్కలు కానీ ఎక్కడైనా పెట్టండి. తర్వాత ఈ గ్లాసులో ఉన్న వాటర్ని మీరు ఏదైనా చెట్టు మొదల్లో పోయండి. ఏదైనా అంటే చిన్న పెద్దదైనా చిన్నదైనా పర్వాలేదు, ఈ నీటిని పోయండి. మీరు మాత్రం పొరపాటు తాగటం కానీ బెల్లాన్ని తీసుకోవడం కానీ చేయవద్దు. అలాగే మీరు ఇంకొకటి చేయవలసింది ఏంటంటే, రాత్రి వెలిగించిన దీపం ఏదైతే ఉందో ఈ దీపంలో ఉన్న లవంగా ఒత్తుల్ని ఈ స్వస్తిక్ పేపర్ ఉంది కదా కింద, ఆ పేపర్లో వేసి మడత పెట్టి అలాగే వీటిని ఎక్కడైనా సరే ఇంట్లో, మీ ఇంట్లో కుండీ ఉన్నా పెరడ ఉన్నా మట్టి తీసి మట్టిలో పెట్టేయండి. బయట ఎక్కడైనా ఒకవేళ మీకు మట్టిలో పెట్టే అవకాశం లేదు ఇంట్లో, అంటే ఇంటి దగ్గర మీకు అపార్ట్మెంట్లో ఉన్నా మా కుండీలు కూడా లేవు, మీరు ఎక్కడైనా సరే బయట అంటే మీరు అపార్ట్మెంట్ బయటకు వచ్చేసి ఏదైనా చెట్టు మొదల్లో మట్టి తీసి మట్టి లోపల పెట్టండి. ఈ ఉపాయాన్ని వరుసగా మీరు ఐదు మంగళవారాలు చేయండి. మీ మనోసంకల్పం ఏదైతే ఉంటుందో ఆ సంకల్పాలన్నీ నెరవేరుతాయి. మీ మనసులో ఉన్న కోరికలన్నీ నెరవేరుతాయి. చాలా విశేషమైన శక్తి కలిగిన ఉపాయం ఇది. మీరు ఎందుకంటే తక్కువ ఖర్చుతో ఎక్కువ ఫలితాన్ని పొందవచ్చు. రెండవది మీరు గుర్తుంచుకోవాల్సింది చాలా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, మన మనసులో కోరికలతో పాటు సమస్యలు ఉంటాయి. జాతకరీత్యా ఎవరికైనా సరే శని భగవానుడు, గురువు అంటే గురు భగవానుడు, రాహువు వీరు ఇబ్బందికరమైన స్థితిలో ఉన్నా, అంటే నీచంలో ఉన్నా చాలా ఇబ్బందులు వస్తాయి. అలాంటి ఇబ్బందులతో బాధపడుతున్న వారు ఈ చిన్న ప్రయోగాన్ని మంగళవారం నాడు సాయంత్రం చేయటం వల్ల ఖచ్చితంగా బయటపడతారు. మనోసంకల్పాలు నెరవేరుతాయి, ఇబ్బందుల నుండి బయటపడతారు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే మనం మన ఛానల్లో అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. ఛానల్లో ఉన్న ప్లేలిస్ట్లోకి వెళ్ళండి, లేదంటే వీడియోస్లోకి వెళ్ళండి, మీరు ఆచరించగలిగేదని ప్రయత్నించండి. అలాగే కొత్త ఛానల్ లింక్స్ కూడా వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. ఫేస్బుక్ లింక్ కూడా వీడియో డిస్క్రిప్షన్ ఇవ్వడం జరిగింది. మీరు ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపిస్తే ఖచ్చితంగా యాక్సెప్ట్ చేయడం జరుగుతుంది. మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, కొంతమంది మాకు నోటిఫికేషన్ రావడం లేదనే వారికి నేను ఫేస్బుక్లోను అలాగే వీడియోలు మన కొత్త ఛానల్లో కూడా షేర్ చేస్తూ ఉంటాను, దానిలో కూడా చూడవచ్చు. నక్షత్రాలకు బదులుగా అంటే నక్షత్ర ఏదే ఏ నక్షత్రానికి ఏ రత్నం ధరించాలి, ఇరవై ఏడు నక్షత్రాలకి మనం ధరించవలసిన రత్నానికి బదులుగా ఏ వేరు ధరిస్తే మనకి అంతకన్నా అద్భుతమైన ఫలితం ఉంటుందో ఆ వీడియోలు కూడా చేయడం జరిగింది. కొత్త ఛానల్లో పోస్ట్ చేయడం జరిగింది. మీరు వాటిని కూడా చూసి ఎవరైతే రాళ్ళు ధరిస్తూ ఉన్నారో, వారు కొనుక్కోలేకుండా ఉన్నారో వారు వీటిని ఈ వేర్లు ధరించి ఫలితాన్ని పొందవచ్చు. ప్రయత్నపూర్వకంగా చెక్ చేసుకోండి, మీకు అనుభవపూర్వకంగా తెలుస్తుంది. అలాగే చాలామందికి అనుమానాలు ఉంటాయి. ప్రాకృతికమైన పదార్థాలు శక్తి కలిగి ఉంటాయి. మన విశ్వాసం కలిగి ఉండి చేస్తే ఫలితం కూడా అంతే అద్భుతంగా వస్తుంది. ప్రయత్నించండి, ఫలితాన్ని పొందండి. ఖచ్చితంగా అమ్మవారు పరాదేవత మీ అందరికీ మీ మనసులో ఉన్న కోరికలను నెరవేర్చాలని మనస్ఫూర్తిగా మరొకసారి కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.